అందరికీ నమస్కారం. వీరయ్య చౌదరి హత్య రాజకీయ నాయకులకు ఒక గుణపాఠం. ఇటీవల కాలంలో ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం ఎక్స్ ఎంపీపీ అయినటువంటి అమ్మనబ్రోలు గ్రామానికి చెందిన వీరయ్య చౌదరి అనే నాయకుడిని ఒంగోలు పట్టణం నడిబొడ్డున వీరయ్య చౌదరి యొక్క సొంత ఆఫీసు నందు దారుణంగా, కిరాతకంగా దాదాపు 52 కత్తిపోట్లతో చంపివేయడం జరిగింది. ఈ మర్డర్ యొక్క పూర్వాపరాలు కానీ పరిశీలించినట్లయితే నిజంగా రాజకీయ నాయకులకి ఇది ఒక గుణపాఠం లాంటిది. ఎందుకంటే ఇక వీరయ్య చౌదరి గురించి తెలుసుకున్నట్లయితే దాదాపు 50 సంవత్సరాల వయసు కలిగినటువంటి వీరయ్య చౌదరి అతి తక్కువ వయసులోనే మంచి రాజకీయ నాయకుడిగా, ఒక మంచి లీడర్గా, ఒక పొజిషన్ ఉన్నటువంటి లీడర్గా ఎదిగాడు. సాధారణ ప్రజలలో మమేకమై మంచి సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటూ ఒక మంచి నాయకుడుగానే గుర్తింపు పొందాడు. సాధారణ ప్రజలలో కానీ అధికారులందు కానీ పబ్లిక్లో ఒక మంచి లీడర్గానే గుర్తింపు పొందాడు. అనతి కాలంలోనే ఒక మంచి పొజిషన్కి వెళ్ళాడు. రాబో రోజుల్లో స్టేట్లో ఒక నామినేటెడ్ పోస్టుకి కూడా దాదాపు ఖరారయ్యాడు. అటువంటి వ్యక్తిని ఎటువంటి శత్రువులు లేనటువంటి శత్రువులు, శత్రువులుగా భావించబడినటువంటి శత్రువులు, సహజంగా మర్డర్లు ఎప్పుడు జరుగుతాయంటే ఆస్తి తగాదాల వల్లనో, అన్నది కాలం నుంచి కుటుంబంలో హత్యలు జరుగుతూ ఉన్న క్రమంలోనూ, లేదంటే ఇంకేదన్నా గట్టు తగాదాలు, లేకపోతే కుటుంబ తగాదాలు, మహిళలకు సంబంధించిన తగాదాల వల్ల సహజంగా జరుగుతాయి. కానీ ఈ హత్య పూర్వాపరాలను కానీ పరిశీలించినట్లయితే చెప్పుకోదగ్గ పగలు లేవు, చెప్పుకోదగ్గ ఆస్తి తగాదాలు లేవు, చెప్పుకోదగ్గ ప్రతీకారాలు లేవు. మరి కేవలం ఎందుకు జరిగింది? కేవలం ఇగో, ఓర్చుకోలేనితనం, అవతల వాళ్ళను ఎదగనీయకుండా చేసినటువంటి విధానం.
అనుకోని కానీ అనుకోకుండా కానీ శత్రువులను పెంచింది. వీరయ్య చౌదరి రాజకీయంగా ఎదుగటం ఇష్టం లేనటువంటి ప్రత్యర్థులు, వాళ్ళు ప్రత్యర్థులు కాదు, ఒకప్పుడు అనుచరులే. అంటే అమ్మనబ్రోలు పంచాయతీలో అందరూ కలిసి సమైక్యంగా తెలుగుదేశం పార్టీ నందు పనిచేస్తూ ఒకప్పుడు అనుచరులుగా ఉన్నటువంటి వ్యక్తులే నేడు శత్రువులుగా మారారు. శత్రువులుగా ఎందుకు మారారు? అన్ని రంగాలలో నాదే ఆధిపత్యం ఉండాలి, అన్ని రంగాలలో నేనే ఉండాలి, ఎవరూ ఎదగకూడదు, నా ఒక్కడికే గుర్తింపు రావాలి, అధికారులందరూ నా మాటే వినాలి అనే ఒక ఆధిపత్య ధోరణే ఈరోజు ఈ హత్యకు కారణమైంది. అంటే అమ్మనబ్రోలు పట్టణంలో ప్రాంతంలో ఒకప్పుడు అనుచరులైనటువంటి సాంబశివరావు అలియాస్ సాంబుడు అలియాస్ సిద్ధాంతి, అదేవిధంగా వాళ్ళ మేనల్లుడు ముప్పవరపు సురేష్, ముప్పాళ్ళ సురేష్, ముప్పవరపు దేవేంద్రనాథ్, మధ్యలో తోడైన వినోద్, వీళ్ళందరూ కూడా వీరయ్య చౌదరి మీద శత్రుత్వాన్ని పెంచుకున్నాడు. వాళ్ళు చేసే వ్యాపారాల్లో అయితేనేమి, వాళ్ళు చేసే వ్యవహారాల్లోనైతేనేమి అడ్డు వస్తున్నారనే భావన, మమ్మల్ని వెదగనీయటం లేదనే భావన ఈరోజు వీరయ్య చౌదరి హత్యకు కారణమైంది. ఏదైతేనే తమ జీవితాన్ని, రాజకీయ జీవితాన్ని నువ్వు అన్నీ సంపాదించుకున్నావు, ఫైనాన్షియల్గా వెల్ సెటిల్ అయ్యావు, రాజకీయంగా ఉన్నత స్థానానికి చేరావు, కానీ జీవితం అర్ధాంతరంగా ముగిసింది. దీనికి కారణాలుగా పరిశీలించినట్లయితే రాబో రోజుల్లో యువత రాజకీయంగా ఎదుగుతూ ఉంటుంది. యువ రాజకీయ నాయకులందరూ కూడా దీన్ని ఒక గుణపాఠంగా తీసుకోవాలి. రాజకీయంలో ఎదగాలి. రాజకీయం అంటేనే అవతల వాళ్ళ మీద పైచేయి సాధించటం. కానీ ఈ ఆధిపత్యం చెలాయించే విధానంలో, పైచేయి సాధించే విధానంలో శత్రువులను పెంచుకోకూడదు. ఇది మహాప్రమాదం. ఎందుకంటే రాజకీయంగా శత్రుత్వాన్ని పెంచుకున్నట్లయితే అది ఏ ఘోరాన్నైనా చేయొచ్చు. కాబట్టి రాజకీయ వ్యక్తిగత ప్రత్యర్థులు పెరగకుండా చూసుకోవాలి.
నీ పని నువ్వు చేసుకో, నువ్వు రాజకీయం చేయి, ప్రజలకు సేవ చేయి, మంచి పనులు చేయి, మంచి పేరు తెచ్చుకో, అందరికంటే ఒక మెట్టు పై ఎత్తున ఉండు. కానీ అవతలని అనగదొక్కి, అవతలోలని బంధించి, అవతలోలని అనిశ్చిత స్థితిలోకి నెట్టివేసి రాజకీయం చేసి పై చేయి సాధించాలని అనుకోకూడదు. అది ఎప్పటికైనా మీకు చేటే, ఎప్పటికైనా మీకు ప్రమాదమే. కాబట్టి భవిష్యత్తు రాజకీయ నాయకులకి నేను చెప్పే సలహా, సూచన మీరు ఏదైనా అనుకోవచ్చు. ప్రత్యర్థుల్ని ఎంత తగ్గించుకుంటే అంత మంచిది. ఇందులో రెండు రకాల ప్రత్యర్థులు ఉంటారు. వ్యతిరేక పార్టీలో ఉండే ప్రత్యర్థులు వేరు, కానీ సొంత పార్టీలో మన పక్కన ఉన్న ప్రత్యర్థులతోనే ప్రమాదము. ఎందుకంటే మన పక్కన ఉండి ప్రత్యర్థులుగా ఉన్నవాళ్ళు ఎప్పుడూ కూడా అభద్రతాభావంతో ఉంటారు. ఇతను ఉంటే నన్ను రాజకీయంగా ఎదగనీడు, ఇతనుంటే నాకు అన్నిటికీ అడ్డమేను, నేను చేసే ప్రతి పనికి అడ్డం వస్తున్నాడు అనే ఎప్పుడు ఈ భావంలో అతను మైండ్లో తొలుస్తూ ఉంటాయి. చూడండి, ఈ హత్య, వీరయ్య చౌదరి యొక్క హత్య పరిణామాలుగా పరిశీలించినట్లయితే దాదాపు సంవత్సరం నుంచి వాళ్ళు ఒక ప్రణాళికను రచించారు. వాళ్ళు ఇంతకుముందు హత్య చేసిన వాళ్ళు కాదు, ఇంతకుముందు దోపిడీ చేసిన వాళ్ళు కాదు, ఇంతకుముందు రౌడీజం చేసిన వాళ్ళు కాదు. కేవలం వాళ్ళ మీద వీరయ్య చౌదరి చూపిస్తున్నటువంటి ఆధిపత్య ధోరణిని తట్టుకోలేక జరిగిన హత్య ఇది. చాలా చర్చలు జరిగాయి, చాలా మనసు సంఘర్షణలు జరిగాయి. ఇవన్నీ కూడా ఎప్పుడూ హత్య చేయనటువంటి, హత్య చేయించలేని, చేయనటువంటి వాళ్ళని వీరయ్య చౌదరిని హత్య చేయటానికి పురిగొల్పాయి. కాబట్టి భవిష్యత్తు రాజకీయ నాయకులారా, సోదరులారా, మీ అందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే, రాజకీయంలో శత్రువులను పెంచుకోవద్దు. మీ రాజకీయం మీరు చేయండి, మీ మంచి రాజకీయం మీరు చేయండి. తలబండిన రాజకీయాలను ఉదాహరణగా తీసుకోండి. వాళ్ళ మధ్య రాజకీయ వైరుధ్యాలే ఉంటాయి కాబట్టి వ్యక్తిగత శత్రుత్వాలు ఉండవు. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారినే ఉదాహరణగా తీసుకోండి.
అన్ని పార్టీలలో స్నేహితులు కలిగి అన్ని పార్టీలలో కూడా రాజకీయ ప్రభావాన్ని చూపించగలిగిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు కూడా రాజకీయంలో ఎత్తు పల్లాలు వేశారు, అపోజిషన్ వాళ్ళని మట్టి కరిపించారు, వాళ్ళ మీద ఆధిపత్యం చలాయించాడు, వాళ్ళ మీద గెలుపొందాడు. శత్రువులుగా ఉన్న వాళ్ళ చేత కూడా మెప్పు పొందేటటువంటి వ్యక్తి రాజకీయ నాయకులు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఎవరు కూడా రాజకీయంలో ప్రత్యర్థులను తయారు చేసుకోవద్దు. మరీ ముఖ్యంగా సొంత పార్టీలో ప్రత్యర్థులు మహాప్రమాదకరం. సొంత పార్టీలో శత్రువులను పెంచుకోకూడదు. అపోజిషన్ వేరే పార్టీలో శత్రువులు ఉండొచ్చు, ఎందుకంటే వాళ్ళు ఆ పార్టీలో ఉంటారు, నువ్వు ఈ పార్టీలో ఉంటావు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎవరు రాజకీయం వాళ్ళు చేసుకుంటారు. ప్రతి గ్రామంలో ప్రతి పంచాయతీలో ఇరు పార్టీలు ఉంటాయి కాబట్టి ఎవరు రాజకీయం వాళ్ళు చేసుకుంటారు, ఎవరు లీడర్ వాళ్ళకు ఉంటారు. కాబట్టి సొంత పార్టీలో ఉన్నటువంటి రాజకీయ ప్రత్యర్థులే శత్రువులుగా మారి మనల్ని మింగేస్తాయి. తస్మాత్ జాగ్రత్త. నమస్కారం, ధన్యవాదాలు.